పశ్చిమ బెంగాల్లో రాజకీయం ఎలా ఉంటుందో మీకు తెలుసా? పశ్చిమ బెంగాల్లోని ప్రత్యర్థులు ఏ విధంగా ప్రతిస్పందన అవుతారో మీకు తెలుసా? అది నాకు తెలుసు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు జరుగుతున్న టయాన్ని నేను వెళ్ళా అక్కడికి. అక్కడికి వెళ్ళి వాళ్ళు చేస్తున్న ఆకృత్యాలను చూసి నేను విస్తుపోయాను. ఎంతలా విస్తుపోయానంటే అసలు మనం సౌత్లో పుట్టి చాలా పుణ్యం చేసుకున్నారా బాబు అనిపించింది నాకు నిజంగా. ఎందుకంటే అక్కడ ఆ పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని రాజకీయ నాయకులే చెడగొట్టారు మొత్తం. ఈ రాజకీయం యొక్క స్వార్థం వల్ల ఆ పశ్చిమ బెంగాల్ అనేది మొత్తం కూడా నాశనం అయిపోయింది. సో పశ్చిమ బెంగాల్లోని ఇప్పుడు ఒక పెద్ద వార్త అయితే బయటపడ్డది. దానివల్ల సీఎం మమతా బెనర్జీకి అయితే తీవ్ర విషాదం, తీవ్ర ప్రమాదం పొంచి ఉంది. ఆవిడ సీటు కూడా ఖాళీ అయిపోయే పరిస్థితి, ఆవిడని తీసుకెళ్లి పక్కన పెట్టే పరిస్థితి కూడా ఏర్పడింది. అటువంటి పెద్ద వార్త అయితే బయటపడ్డది. ఆ విషయాలేంటో మనం తెలుసుకునే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసి ఇంకొందరికి షేర్ చేస్తారని కోరుకున్నా. సో ఆ విషయాలను మనం పూర్తిగా తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్లో సాధారణంగాను ప్రత్యర్థులకి అదేవిధంగా ప్రభుత్వం ప్రజెంట్ ఉన్న పార్టీకి కూడాను ఎలా ఉంటుందంటే వ్యత్యాసం, మమతా బెనర్జీకి సంబంధించిన ఎవరైతే పార్టీ వ్యక్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా మమతా బెనర్జీకి సంబంధించిన తృణమూల్ కాంగ్రెస్ జెండాలు అయితే వాళ్ళ ఇళ్లపైన ప్రతి ఇంటి పైన కూడా కనీసం ఒక 100 జెండాలు పెట్టుకుంటారు. ఇంటి అంతా మొత్తం పైకప్పంతా మీకు జెండాలతో నిండిపోద్ది. టీఎంసీ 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 అని చెప్పేసి ఆ పేర్లే కనిపిస్తాయన్నమాట. ఇక వేరేది ఎక్కడ కనిపించదు. బీజేపీ జెండా అసలు మీకు కనే కనిపించదు. సిపిఎం జెండా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎవరైనా కానీ ఆ జెండాని కనీసం ఇలా పట్టుకొని లాగినా కానీ, ఆ ఇంటి మీద ఎలాడుతున్న జెండాని అలా పట్టుకొని లాగినా కానీ ఏమన్నా పెద్ద గొడవ, పెద్ద రభస, మా జెండానే మీరు పీకుతారా, మా పార్టీ మీదకి వస్తారని చెప్పేసి మూకుమ్మడిగా దాడి చేస్తారన్నమాట. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి పశ్చిమ బెంగాల్లోని మమతా బెనర్జీ గారి యొక్క తీవ్రత ఏ విధంగా ఉందో, మమతా బెనర్జీని ఏ విధంగా పశ్చిమ బెంగాల్లోని అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా ఇష్టపడుతున్నారు, ఆవిడ అలా తయారు చేసింది మాట. ఎందుకంటే ప్రత్యక్షంగా నేను చూసా అక్కడ ఒక జెండా విషయంలోని పెద్ద వివాదం జరిగింది. అక్కడ ఒక చిన్న జెండా పట్టుకున్నందుకు మా జెండా నువ్వు పట్టుకుంటావని చెప్పేసి చితగ్గొట్టేశారు. సో ఇదంతా రాజకీయంలో రాజకీయ నాయకులు వాళ్ళు ప్రలోభం పెట్టి ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటారు. సో దాన్ని పక్కన పెడితే మమతా బెనర్జీకి తీవ్రమైన ప్రమాదం పొంచింది దేనివల్ల అంటే, పశ్చిమ బెంగాల్ ఓటర్ల జాబితా ముసాయిదా విడుదలైన తర్వాత రాష్ట్రంలో రాజకీయ దుమారం రేగిందన్నమాట. ఈ జాబితా నుండి సుమారు 58 లక్షల మంది పేర్లను తొలగించగా ఏకంగా 1,90,00,000 మంది ఓటర్లను సందేహాస్పద కేటగిరీలో చేర్చారు. సో రాష్ట్రంలో మొత్తం 7,66,00,000 మంది ఓటర్లు ఉండగా ఈ భారీ స్థాయిలో తప్పులు దొరకడం చర్చనీయాంశమైందన్నమాట. సో ప్రత్యేక ఓటర్లు పునర్విచారణ సమయంలో అంటే ఎస్ఐఆర్ సమయంలో నింపిన ఫారంలను విశ్లేషించగా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. ఎలా వీళ్ళు సందేహస్పందన వీరికి ఏర్పడిందంటే, 12 లక్షల ఫామ్‌లోని తండ్రి వయసు మరియు బిడ్డ వయసు మధ్య తేడా 15 ఏళ్ల కంటే తక్కువగా ఉందంట. ఎక్కడైనా తండ్రి వయసు, బిడ్డ వయసు 15 ఏళ్ల కంటే తక్కువగా ఉంటుందా? మీరు చెప్పండి ఒకసారి. మరీ అంత చిన్న వయసు ఎలా ఉంటుంది? సో, అదొక పాయింట్ అయితే, రెండో పాయింటు 8,77,000 మందికి తల్లిదండ్రులు పిల్లల మధ్య కనీసం 50 ఏళ్ల కంటే ఎక్కువ వయసు తేడా ఉందంట. 50 ఏళ్ల కంటే ఎక్కువ వయసు తేడా ఉంటుంది ఎక్కడైనా పిల్లలకి తల్లిదండ్రులకి? ముసలయ్యాక పెళ్లి చేసుకుంటాడు ఎవడైనా? ఇది ఒక పాయింట్ అయితే, 3 లక్షల మందికి తాతలు మనవల మధ్య వయసు తేడా కనీసం 40 ఏళ్ల కంటే తక్కువగా ఉందంట. చూడండి, తాతలకి మనవలకి ఎక్కడైనా 40 ఏళ్ళ కంటే తక్కువ వయసు ఉంటుందా? తాతకి సపోజ్ 60 సంవత్సరాల వయసు ఉంటుంది తాతకి. అప్పుడు మనవడికి ఎంత ఉంటుంది? కనీసం ఒక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఆ టైప్‌గా ఉంటుంది. కానీ ఇక్కడ చూసుకుంటే 40 సంవత్సరాల కంటే తక్కువగా ఉంది. అంటే 30, 35 సంవత్సరాలు. ఇది ఒక పాయింట్ డౌట్ మాట. సో, 85 లక్షల ఫారంలోని తండ్రి పేరు నమోదే కాలేదు. సో, రికార్డులతో సరిపోవడం లేదంట. అంతేకాకుండా 24 లక్షల ఫారంలోని 6 లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నట్లు చూశారు. 45 ఏళ్ళు దాటిన సుమారు 20 లక్షల మంది వ్యక్తులు మొదటిసారి ఓటు కోసం దరఖాస్తు చేసుకున్నారంట. ఎక్కడవండి బాబు, నాకు అర్థం అవ్వట్లేదు. 40 ఏళ్ళు దాటిన తర్వాత ఓటు కోసం అప్లై చేసుకోవడం ఇప్పుడు దాకా ఎక్కడున్నారు వీళ్ళందరూ కూడా? చూడండి ఎంత ఓటు కుట్ర జరిగింది చూడండి. అంటే మమతా బెనర్జీ కావాలనే వీళ్ళందరూ కూడా ఇన్వైట్ చేసి బంగ్లాదేశ్ నుంచి ఓట్లు వేయించుకుందన్నమాట. అందుకే ఇన్నాళ్ళు ముఖ్యమంత్రి కింద నడుస్తుంది ఆవిడ. సో, అదే కాకుండా బర్ధమాన్ జిల్లాలో ఒకే కేసులో తండ్రి వయసు 63 ఏళ్ళు కాగా కొడుకు వయసు 59 ఏళ్ళు, 58 ఏళ్ళుగా ఉందంట. అంటే తండ్రికి 4 ఏళ్ల వయసులోనే కొడుకులు పుట్టారా అని అధికారులు విచారించగా అసలు విషయం బయటపడింది. సో, ఆ విషయం ఏంటంటే సరోజ్ మాంజీ అనే వ్యక్తి ఓటర్ కార్డులో లక్ష్మీ మాంజీ, సాగర్ మాంజీలను తన కొడుకులుగా చూపారంట. అయితే సరోజు స్పందిస్తూ వారు నా కొడుకులు కాదు, కేవలం మా గ్రామంలో ఉండేవారని చెప్పారంట. చూశారు కదా ఎంత తప్పుడు ఈ ధృవీకరణ పత్రాలు క్రియేట్ చేశారు చూడండి. మరి ఓట్ల కోసం, ఎంత కూడా ఓట్ల కోసం. సో, సాగర్ మాంజీ ఒప్పుకోలే. తాను బంగ్లాదేశుడని, పని కోసం భారత్కు వచ్చి ఇక్కడే స్థిరపడ్డానని సాగర్ అంగీకరించాడంట. గతంలో వామపక్ష ప్రభుత్వ హయాంలో సిపిఎం కార్యకర్తలు ఓటు కార్డు కోసం సరోజ్ మాంజీ పేరును తండ్రి స్థానంలో చేర్చారని చెప్పాడు. చూసారు కదా, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వ్యక్తుల్ని ఈ తల్లిదండ్రుల కింద మార్చి పడదెబ్బారన్నమాట. చూసారు కదా నిజంగా ఎంత దారుణంగా ఉందో. సో టీఎంసీ దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తుండగా ఎన్నికల కమిషన్ స్పష్టత ఇచ్చిందంట. కనీసం 24 లక్షల మంది ఓటర్లు మరణించారు, 20 లక్షల మంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు, 1.38 లక్షల మందికి 2 లేదా అంతకంటే ఎక్కువ ఓట్లు ఉన్నాయంట. మరి 12.20 లక్షల మందికి ఓటర్లు ఆచూకీ లభించలేదంట. సో ఈ విధంగా చూసుకుంటే మమతా బెనర్జీ యొక్క ఆకృత్యాలు మన భారతదేశంలో ఏ విధంగా ఉన్నాయో చూడండి. బంగ్లాదేశ్లోని పశ్చిమ బెంగాల్లోని బంగ్లాదేశ్ నుంచి ఓట్ల కోసం అయితే వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేసుకొని, వాళ్ళందరూ కూడా రప్పించుకొని ఓట్ల కోసం, కేవలం ఓట్ల కోసం ఈ రోజు యొక్క దేశంలోని పశ్చిమ బెంగాల్ గురించి మాట్లాడుకునే స్థాయికి తీసుకొచ్చింది ఆవిడ. వాళ్ళందరినీ కూడా ఏరివేత మొదలుపెట్టి మళ్ళీ వాళ్ళని బంగ్లాదేశ్కి పంపించే స్థాయికి అయితే ఒక భారతదేశానికి ఒక పెద్ద పని అయితే ఆవిడ అప్పచెప్పింది. ఈ ఆవిడ ఓన్లీ ఆవిడ యొక్క రాజకీయ పార్టీ స్వార్థం, ఆవిడ యొక్క ముఖ్యమంత్రి పదవి స్వార్థం కోసమే. చూసారు కదా ఇటువంటి ఆకృత్యాలు. రాబోయే రోజుల్లో ఒకవేళ అక్కడ బీజేపీ గెలిస్తే మాత్రం 100% మమతా బెనర్జీకి జీవితకాల శిక్ష అయితే వేస్తుంది 100%. ఎందుకంటే దేశద్రోహ విషయంలోని మమతా బెనర్జీ గారిని తీసుకెళ్ళి జీవితకాల జైలు శిక్ష అయితే విధిస్తుంది బీజేపీ 100%. దీంట్లో ఎటువంటి డౌటే లేదు. చూసేటటువంటి లేటెస్ట్ ఇంట్రెస్ట్ టాపిక్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.